ఓ స్నేహగీతం ఉదయించాలి అంటే హృదయం ఎంతో స్వచ్ఛంగా ఉండాలి. కష్టాలలో ఉండేటప్పుడు బీటలు బారిన భూమిపై వాన చినుకు పలకరించినట్టుండాలి. అప్పుడే ఆ స్నేహానికి అర్థం పరమార్థం ఉంటుంది. ఎటువంటి అనుబంధంలోనైనా పెనవేసుకునే పాదుల మమతలు ఉండాలి, మానవత్వం ఉండాలి. అప్పుడే మానవ సంబంధాల మధ్య ఒక నమ్మకం కుదురుతుంది. నమ్మకం లేనప్పుడు, మాట స్వచ్ఛంగా లేనప్పుడు, స్నేహంలో స్వార్థం ఉన్నప్పుడు ఏ అనుబంధమైనా, ఏ స్నేహబంధమైనా సరే ఈ అవనిపై నిలవలేదు. ఎందుకంటే ఎప్పుడైతే నమ్మకాన్ని నింపుకుంటామో ఆ రోజే ఒక అద్భుతమైన స్నేహాన్ని ఈ అవనికి పరిచయం చేయగలం. ఎందుకంటే చిన్న విత్తనంలో ఎంతో పెద్ద పాదు ఉన్నట్టే.